నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి స్విఫ్ట్ DZIRE 2016 model sir. ఇది 2016 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 10వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. 1,50,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. బండి కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ రీప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. టోటల్ బండికి సంబంధించిన గ్లాసెస్ కూడా ఒరిజినల్ ఉన్నాయి. ఇది సింగల్ ఓనర్ వెహికలే సార్. ఇంకా టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలే. బండికి మైనస్ అంటే ఒక 4 టైర్లు మైనస్ ఉన్నాయి. బండికి ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. టోటల్ జెన్యూన్ వెహికల్ ఉంది. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా బండికి లోన్ వస్తుంది. ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది సార్. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. 1,49,889 కిలోమీటర్లు తిరిగింది. బండికి నార్మల్ ఏసీ వస్తుంది, నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇంటీరియర్ కూడా సీట్ కవర్లు కూడా డ్యామేజ్ లేదు సార్. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉంది. 2016 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 10వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ గ్లాసు మారలే, ఏ పీసు మారలే సార్. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ కూడా లేదు. టోటల్ జెన్యూన్ ఉంది వెహికల్ అయితే. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. గ్రానైట్ గ్రే కలర్ సార్ ఇది. మారుతి స్విఫ్ట్ DZIRE VDi, దాదాపు డీజిల్ బండి సార్ ఇది. లీటర్కి 20 నుంచి 22 వరకు కూడా మైలేజ్ ఇస్తుంది. మీరు ఏమైనా లోన్ పోతే కూడా దాదాపు 4 ల్యాక్స్ వరకు లోన్ కూడా వస్తుంది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ మాత్రం 0% ఉంది. డీజిల్ బండి సార్. లీటర్కి 22 వరకు కూడా మైలేజ్ ఇస్తుంది. టైర్లు మాత్రం కంపల్సరీ 4 వేసుకోవాలి సార్. స్టెప్నీ కూడా 0% ఉంది. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏ పీస్ రిప్లేస్ కాలేదు. కానీ టైర్లు ఒకటి వాంటింగ్ ఉన్నది, ఇన్సూరెన్స్ ఒకటి కంపల్సరీ కట్టుకోవాలి. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా ఆఫీస్లో ఉంది సార్. నార్మల్ ఏసీ వస్తుంది, నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు, ఏ పీసు రిప్లేస్ కాలేదు. టోటల్ జెన్యూన్ వెహికలే. ఒక టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు. అయ్యో అప్రాన్లు కానీ పిల్లర్లు కానీ ABS brake వచ్చింది. టోటల్ జెన్యూన్ ఉంది సార్ వెహికల్ అయితే. అడ్డపట్టి బానట్ కూడా ఒరిజినల్ ఉంది. బండి ధర వచ్చేసి కస్టమర్ 5,90,000 రూపాయలు చెప్తున్నాడు సార్. బండి ధర వచ్చేసి కస్టమర్ 5,90,000 చెప్తున్నారు. మీరు ఏమైనా లోన్ కావాలంటే లోన్ కూడా వస్తుంది. 2016 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2016 10వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. Maruti Swift Dzire VDI, only VDI sir. Diesel బండి లీటర్కు 20-22 వరకు కూడా మైలేజ్ ఇస్తుంది. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా లోన్ కూడా వస్తుంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,80,000 రూపాయలు చెప్తున్నాడు. బండికి ఇన్సూరెన్స్ ఒక్కటి లేదు.
టోటల్ జెన్యున్ ఉంది బండి అయితే. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి, లేదా ఆ బోర్డు పైన మా ఇద్దరం నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. బండి లొకేషన్ మటుకు జగిత్యాల చరిత్ర కార్ బజార్లో ఉంది సార్. టోటల్ అంటే టోటల్ జెన్యున్ ఉంది. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా లోన్ కూడా వస్తుంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,80,000 రూపాయలు చెప్తున్నాడు. 2016 model VDI Maruti Swift Dzire. Thank you.